ఈ రోజున మన వడ్లమూడి గౌడపాలెంలో ముఖ్యంగా మన గౌడాస్ అందరికీ, ముఖ్యంగా లేనటువంటి వాళ్ళకి వాళ్ళు చేయటం జరిగింది. చేసి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఇక్కడ వడ్లమూడి గౌడపాలెంలో దాదాపు మన ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పేదవాళ్ళు అంటే ఒక నూట యాభై వరకు ఇవ్వాలనేటటువంటి ఆలోచన చేశారు. అందువలన ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ సుష్మా గౌడ్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి జల్లెడ శ్రీనివాసరావు గారు ఇక్కడికి వచ్చారు. వారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రండి సార్ స్టేజ్ మీద. అలాగే వారి శ్రీమతి ఓంకార్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే సాంబశివ ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్స్ ప్రతిదీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం వారు ముఖ్యంగా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఇస్తున్నారు కాబట్టి మన గౌడపాలెం తరఫున వారికి అభినందనలు తెలుపుతూ ఒకసారి వాళ్ళకి అభినందనలు. ఈరోజు కార్యక్రమం ముఖ్యంగా మరి తొందరకాడ పెట్టాలనుకున్నాం, వర్షం వస్తూ ఉంది కాబట్టి త్వరగా ముగిద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాం కాబట్టి మన
ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం, అందులో మమ్మల్ని అందరూ కూడా ఇన్వాల్వ్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అందులో ఈ సంవత్సరం మరి వడ్లమూడి గ్రామాన్ని ఎంచుకొని మన మన వాళ్ళందరూ కూడా ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం పెడతాం చాలా సంతోషించదగ్గ విషయం. మరి వారిని, వారి సతీమణి, తర్వాత వాళ్ళ అల్లుడు గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క వాళ్ళ ట్రస్ట్ కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళిన
ఈ సంవత్సరం
ముందుగా
ముందుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆ జల్లెడ శ్రీనివాసరావు గారు మా బ్రదర్ అండ్ వారి శ్రీమతి గారికి ఆ ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు. అదేవిధంగా వారి పాప సుష్మాకి మనందరి తరపున కూడా ఆమె ఎక్కడున్నా సరే ఆమెకి ఆత్మ ఆత్మశాంతి కలగాలని ఆవిడకి మనందరం శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఒక్క సంవత్సరం ఇచ్చిన తర్వాత జనరల్ గా వన్ ఇయరే ఇస్తాను నేను, చాలా చోట్ల చూశాను నేను. ఆ కానీ ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాంతాన్ని ఎన్నుకుని ప్రతి చోటకి కూడా చాలా అంకిత భావంతో వచ్చి ఆఖరికి మా గ్రామం అమ్మ చల్లపల్లి మండలం మాజేరు అనమాట. ఆ ప్రాంతానికి కూడా వచ్చి ఒక వంద చీరలు ఇవ్వటం, వల్లూరుపాలెం అనే గ్రామాన్ని ఒకసారి ఎన్నుకోవటం, ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రామాన్ని ఎన్నుకుని ఈ విధంగా ప్రత్యేకంగా మహిళలను గౌరవించాలని, పాప పేరు మీదుగా అమ్మాయి కాబట్టి మహిళలకు ఇవ్వాలని, మరి వాళ్ళిద్దరికీ ఎలా అంకురార్పణ జరిగిందో నాకు తెలియదు కానీ వాళ్ళ మనసులో వచ్చినటువంటి ఈ భావం చాలా పవిత్రమైనది. వాళ్ళ ఆలోచన సక్రమంగా జరుగుతుంది. అనుకోకుండా ఈ వాతావరణం మరి మేము ఆలస్యంగా వచ్చినందుకు మమ్మల్ని మన్నించండి.
సో అదేవిధంగా మీరు అందరూ ఇవి స్వీకరించి అమ్మాయిని వీళ్ళిద్దరిని ఆశీర్వదించి వీళ్ళ కుటుంబాన్ని, అదేవిధంగా పాపకు ఆత్మశాంతి కలగాలని మనమందరం కోరుకుందాం. అది విచ్చేసి ఆ కొంచెం అసౌకర్యమైనా సరే అందరం కొంచెం.
సుష్మా గౌడ్ ఫౌండేషన్ చైర్మన్ గారికి వారి సభ్యులకు వందనములు. వారు ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమం రంగారావు మీరు వర్షంలో కూడా చదువులు లేని వారు, ఇంటర్వ్యూలో వారు కూడా ఈ సభకి వారి కార్యక్రమానికి వచ్చినందుకు అందరూ కూడా అభినందనలు. అది ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ గత రెండు వేల మూడు నుంచి దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం
స్థాపించి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతిభ కనపరిచిన పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు, నోట్ పుస్తకములు, వికలాంగులకు ట్రైసైకిల్స్, వితంతువులకు కుట్టు మిషన్లు అందజేస్తూ ఉన్నాము. గత ఇరవై సంవత్సరాల నుండి మాతో పాటు మేము చేస్తున్న ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ పాల్గొంటున్న వ్యక్తి రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు వాకా రాంగోపాల్ గారు వాకా రాంగోపాల్ గౌడ్ గారు. ఆయన ఆయన సహాయ ఆయన సహకారం ఇంకా మాకు ఎల్లప్పుడూ ఉండాలని ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాతో పాటు వీరంకి రంగారావు గారు, పామర్ సాంబశివరావు గారు, బెల్లంకొండ సదాశివ గారు, దాసరి వెంకటరావు గారు కూడా మేము చేసే ప్రతి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మేము ఏ కార్యక్రమం చేస్తున్నా దానిని గౌడప్రభకి ప్రతి కార్యక్రమం దాన్ని ఒక హైలైట్గా చేస్తూ చూపిస్తున్న సాదా సాంబశివరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మామయ్య చూడు, ఫోన్ ఇవ్వరా సంతుర గారు? ఫోన్ ఇవ్వండి.